హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ అండి. నేను ఈరోజు మీ ముందుకి సియాజ్ వెహికల్ తీసుకొచ్చానండి. సియాజ్ విడిఐ ప్లస్ రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతానండి నేను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ప్రజెంట్ నేను ఆ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. నేను ఢిల్లీలో ఉన్నానండి. నేను ఢిల్లీలో యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి. నేను బీకామ్ కంప్యూటర్ చదివండి. My father is the mechanic. నేను tenth class, intermediate, degree, after my degree కూడా నేను మా నాన్నగారు వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను హైదరాబాద్లో మారుతిలో పదిహేను సంవత్సరాలు వర్క్ చేయడం జరిగిందండి. నాకు ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటుగా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈరోజు మీ ముందుకి నేను సియాజ్ తీసుకొచ్చానండి. సియాజ్ రెండు వేల పదిహేడు V D I plus ninety five thousand తిరిగిందండి. ఆ వెహికల్లో కూర్చుని మాట్లాడుతున్నాను నేను. చలి ఎక్కువ ఉంది బయట, ఢిల్లీలో విపరీతమైన చలి ఉంది. ఒక మూడు రోజుల నుంచి అయితే చలి, ఇంకా అసలు బయటికి రాలేకపోతున్నాం. పన్నెండు ఒంటి గంట అయినా సరే టెంపరేచరు అసలు కూల్ అయిపోయి ఉంటుందండి. మళ్ళీ ఐదున్నరకి మళ్ళీ వచ్చేస్తుంది. అంటే ఒక four three three to four hours మాత్రమే మనం దీన్ని వర్క్ చేసుకోగలుగుతున్నాం. మిగిలింది మార్నింగ్ బయటికి రాలేకపోతున్నాం, అంత విపరీతంగా చలి ఉంటుంది. స్వెటర్ వేసుకుని ఇవి పెట్టుకున్నా సరే అసలు తగ్గట్లేదండి. లీస్ట్ మినిమం మినిమం సెవెన్ నుంచి మ్యాక్సిమం సెవెంటీన్ పదిహేడు వరకు ఉంటుందండి టెంపరేచరు. ఈ వెహికల్ గురించి చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Ciaz V D I plus రెండు వేల పదిహేడు మోడలు, నైంటీ ఫైవ్ థౌజండ్ తిరిగిందండి. ఈ వెహికల్లోనే ఉన్నాను. సేఫ్టీ పరంగా ఏబిఎస్, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్కి. అలాయ్ వీల్స్ రావు. టైర్లు కూడా నైంటీ ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఆల్రెడీ నేను చూపించడం జ చూపిస్తాను ఇప్పుడు వెహికల్ గురించి. ఈ వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉందండి. వెహికల్ అంతా నీట్గానే ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్గా ఉన్న చిన్న చిన్న ఒకటి రెండు బంపర్ చిన్న చిన్న టచ్అప్లు తప్ప మేజర్గా బండికి ఏమీ కంప్లైంట్స్ ఏమి లేవండి. వెహికల్ అంతా ఒకే ఉంది. ఒక్కసారి వెహికల్ చూడండి. వెహికల్ చూసిన తర్వాత ఈ వెహికల్ గురించి దీని ప్రైస్ డీటెయిల్స్ నేను చెప్పడం జరుగుతుందండి. ఒక్కసారి వెహికల్ చూద్దామండి. సియాజ్ అండి, రెండు వేల పదిహేడు వీడిఐ ప్లస్ అండి. హెడ్లైట్లకి ప్రొజెక్టర్ ల్యాంప్స్ వస్తాయి. ఇది వీడిఐ ప్లస్ రెండు వేల పదిహేడు సియాజ్, నైంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. రెండు బంపర్లు, ఒక ఫెండర్ పెయింట్ అయిందండి. చిన్న చిన్న టచ్అప్లు కూడా జరిగింది అయ్యింది. కానీ టైర్లు కానీ టైర్లు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయండి. స్టెప్ని అన్యూజ్డ్ అండి ఇది. ఇన్సూరెన్స్ ఉంది, ఎటువంటి ఫైనాన్స్ లేదు వెహికల్ మీద. ఒరిజినల్ పెయింట్ ఉందండి, ఆల్మోస్ట్ ఒరిజినల్ పెయింట్ ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న టచ్ అప్లు తప్ప almost original paint vehicle, non accident vehicle అండి. ఈ విండ్షీల్డ్ కానీ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, డోర్లు కానీ గ్లాసెస్ కానీ ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు, ఒరిజినల్గా ఉంది. బూట్ ప్లేస్ చూద్దామండి. బూట్ ప్లేస్ పెద్దగా వస్తుంది సియాజ్లో బూట్ ప్లేస్. అలాగే ఈ స్టెప్నీ వచ్చేసరికి అన్యూజ్డ్ స్టెప్నీ అండి, కంపెనీ నుంచి వచ్చిన స్టెప్నీ ఇది, ఇప్పటివరకు యూజ్ చేయలేదు. స్టెప్నీ వచ్చేసరికి రెండు వేల పదహారు ఉందండి నెంబరు. ఈ నెంబర్ కాదండి ఇది, ఇది మ్యానుఫ్యాక్చర్ నెంబర్ కాదు అది. రెండు వేల పదిహేడు. డిక్కీ కూడా కంపెనీ నుంచి వచ్చిన సీలా ఉందండి, ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదు. ఓవరాల్గా వచ్చేసరికి వెహికల్ నీట్గా ఉంది. వెహికల్ బీహెచ్ అండి. విండ్షీల్డ్ కానీ వెనకాల గ్లాస్ కానీ డోర్ గ్లాసెస్ కానీ బోనట్ కానీ ఇవి చేంజ్ కాలేదండి. ఇక్కడ డిక్కీ కూడా ఎక్కడ మనకి డిస్టర్బెన్స్ అవ్వలేదు. డోర్స్ కానీ ఎక్కడ ఇక్కడ డిక్కీ దగ్గర కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదు, ఒరిజినల్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. వెహికల్ చూడవచ్చు, బంపర్ ఉంది, ఇదంతా ఒరిజినల్ పెయింట్ ఉంది. టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు టైర్లు కూడా ఉన్నాయి మనకి. నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్ వచ్చేసరికి, ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదు. బాడీ ఎక్కడ రస్టింగ్ అక్కడ లేదండి, అండర్ బాడీ కూడా రస్టింగ్ లేదు. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి ఫుల్ పేమెంట్ పెట్టి వెహికల్ తీసుకోవాలి. ఇక్కడ ఎటువంటి ఫైనాన్స్ మనకి దొరకదండి, ఎటువంటి ఫైనాన్స్ లభించదు. బంపర్ పెయింట్ అయింది, టైర్లు కూడా ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. వెహికల్ ట్వంటీ త్రీలో మార్చారు టైర్లు. విండ్షీల్డ్ కూడా కంపెనీ నుంచి వచ్చిన విండ్షీల్డే.
సరే, చూడొచ్చు, కంపెనీ నుంచి వచ్చిన విండ్షీల్డ్ ఉంది. నాన్ పొల్యూషన్ కంపెనీ నుంచి స్టిక్కర్ అంటించింది అది. ఓవరాల్గా వెహికల్ నీట్గా ఉందండి. నాలుగు పవర్ విండోస్ వస్తాయి. ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ సైడ్ మిర్రర్స్ ఉంటాయండి. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది. కంపెనీ నుంచి ఇన్బిల్ట్ సీడీ ప్లేయర్ వస్తుంది. Manual transmission, one point three litres diesel engine, manual transmission. Dashboard కానీ ఇంటీరియర్ కానీ నీట్గా ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా బాగున్నాయండి. Good looking seat covers, no need to change the seat covers right now. No need to spend the single coin rupee. Ready to drive vehicle అండి. ఏం ఖర్చు పెట్టుకోవాల్సిన లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ వెల్ కండిషన్లో ఉంది. లాకు అన్లాక్ వెహికల్ వచ్చేసరికి సెంటర్ లాకింగ్, నాలుగు పవర్ విండోస్, నీట్గా ఉందండి వెహికల్. చూడొచ్చు వెహికల్ మొత్తం. ఏసీ వెంట్ అండి, వెనకాల rear A C vent, auto climate A C వస్తుంది. H R Delhi vehicle full payment పెట్టి డెలివరీ తీసుకోవాల్సి వస్తుందండి వెహికల్. ఎక్కడ రస్టింగ్ లేదు, డోర్లు కూడా ఎక్కడ రస్టింగ్ లేదండి. మీరు చూడొచ్చు, వెహికల్ అంతా నీట్గా ఉంది. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ ఇప్పుడు చెప్పడం జరిగింది. ఓకే, వెహికల్ చూసాం కదండి. ఒకసారి వెహికల్ చూసిన తర్వాత ఒక్కసారి వెహికల్ చూద్దామండి. వెహికల్ చూడండి ఒకసారి. వెహికల్ చూశారు కదండి ఇప్పుడు ఆల్రెడీ. ఇక్కడ పెట్టుకుందామండి. ఓకే, ఈ వెహికల్లోనే మనం కూర్చున్నానండి. వెహికల్ చూశారు కదండి. Ciaz V D I plus H S V H S H V S ninety five thousand తిరిగింది. రెండు వేల పదిహేడు మోడల్ ఈ వెహికల్. వెహికల్ అంతా విండ్షీల్డ్ కానీ ఏ పార్ట్ రీప్లేస్మెంట్ అవ్వలేదు. ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయి. విన్ విండ్షీల్డ్తో సహా ఏ అద్దం కూడా చేంజ్ కాలేదు. ఏ డోర్ కానీ ఏ బానట్ కానీ ఏమీ చేంజ్ కాలేదు. ఒరిజినల్గా ఉందండి, ఒరిజినల్ పీస్ ఉందండి వెహికల్. స్టీరింగ్ కానీ సస్పెన్షన్ కానీ ఏం నాయిస్ లేదండి. ఇంజిన్ గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది కంపెనీ నుంచి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది.
ఆటో అడ్జస్ట్మెంట్ సైడ్ మిర్రర్స్ వస్తాయండి. ఎస్హెచ్విఎస్ ఉంటుందండి వెహికల్. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. సీట్ కవర్లు వేసుకోవాల్సి వస్తుందండి. ఆల్రెడీ ఉన్న సీట్ కవర్లు తీశారు, సీట్ కవర్లు వేసుకోవాల్సి వస్తుంది. సీట్ కవర్లు వేస్తే ఇంకా చాలా నీట్గా ఉంటుంది వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. ఫోర్ ల్యాక్స్ నెగోషియబుల్గా ఉంటుంది వెహికల్, ఏం ప్రాబ్లం లేదు. బండి ఎక్స్ట్రాడినరీగా ఉంది. విండ్షీల్డ్ కానీ ఇంకేమీ చేంజ్ కాలేదండి. నాలుగు లక్షలు చెప్తున్నారు. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one నా నెంబర్ అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ నా యూట్యూబ్ ఛానల్ అండి. నా యూట్యూబ్ ఛానల్లో నేను రస్టింగ్ వెహికల్, ఎటువంటి రస్టింగ్ కూడా లేదండి. అండర్ బాడీ కూడా నీట్గా ఉంది. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో నా యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టను. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు అదే విధంగా ఫర్దర్గా మీకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే ఇస్తాను. నాకున్న ఎక్స్పీరియన్స్ నాకున్న ఎక్స్పీరియన్స్ నేను చిన్నప్పటి నుంచి మెకానిక్ ఫీల్డ్లోనే పెరిగాను. అదేవిధంగా నేను చదువుకోవడం జరిగింది. అలాగే మారుతిలో వర్క్ చేయడం జరిగింది. నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను కస్టమర్కి the best vehicle ఇవ్వడానికి, టైం ఎక్కువ తీసుకున్నప్పటికీ the best vehicle ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. దయించి నా నెంబర్కి కాల్ చేయండి క్వాలిటీ వెహికల్స్ గురించి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ వలన నేను పెట్టబోయే ఫర్దర్గా క్వాలిటీ వెహికల్స్ మీకు ఇమీడియట్గా చూడగలుగుతారు, ఇమీడియట్గా నన్ను కాంటాక్ట్ చేయగలుగుతారు. దయించి నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. నమస్తే.